బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మవందనాలు. నా పేరు దేవి, సబ్బూరు నుంచి వచ్చాను. నేను ఈ ధ్యానంలోకి రావడం కారణం ఏంటంటే, మా తమ్ముడు చనిపోయాక నేను చాలా షాక్ తిన్నాను. ఆ షాక్లో బయటపడడం ఎలా అన్నది నాకు తెలియదు. అప్పుడు పూజలు ఎక్కువ చేసేదాన్ని, ప్రతిరోజు కూడా దీపం పెట్టి పూజ చేసేదాన్ని. కానీ నాకు ఏం మనశ్శాంతి, పూజ చేసిన పది నిమిషాలే ఉండేది. తర్వాత మళ్ళీ ఎప్పుడు మామూలుగా అందరిలాగే నేను బాధపడుతూ అనుక్షణం ఈ జీవితం ఏంటి ఇంత నరకం అనే ఆలోచనతోటే ఉండేదాన్ని. అలాగున్న టైంలో మా తమ్ముడు గారు చనిపోయారు. నాకు ఇష్టమైన అబ్బాయి. ఆ అబ్బాయి జీవితంతో పాటు నా జీవితం అయిపోయింది. ఇంక నాకేమీ లేదు, సరే నేను కూడా ఉండి ఎవరిని ఉద్ధరించాలి ఈ జీవితం అనే అలా ఉన్న టైంలో నాకు పెదగాడి నుంచి రామారావు గారు, సాయి అని వాళ్ళ ద్వారాగా నాకు ఈ ధ్యానం పరిచయం అయింది. వాళ్ళు ప్రతిరోజు ఫోన్ చేసి చెప్పేవారు, ధ్యానం చేస్తే బాగుంటుంది, ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేవారు. నేను ప్రతిరోజు పూజ చేసినా నాకు ఏ ఆనందం లేదు, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏం ఆనందం ఉంటుంది, నాకు నాకొద్దు అని వాళ్ళు వ్యతిరేకించేదాన్ని. అలా వ్యతిరేకించే టైంలో లేదు ధ్యానం చెయ్యు, నువ్వే ఆరోగ్యం బాగుంటుందని చెప్పేవారు. వాళ్ళు అలా చెప్పిన టైంలో వద్దు నాకు ఈ ధ్యానం వద్దు, ఏది వద్దు అని వాళ్ళు వ్యతిరేకించాను. వాళ్ళు మళ్ళీ నాకు వచ్చి రోజు ఫోన్ చేసి చెప్పేవారు. లాస్ట్లో ఒకే ఒక మాట చెప్పింది ఆవిడ, నేను ఈ ధ్యానం ద్వారాగే చనిపోయిన వాళ్ళతో మాట్లాడగలిగాను, నువ్వు కూడా అలా చేయగలుగుతావు అని ఒక నమ్మకంగా ఒక బలమైన ఒక మాట చెప్పింది ఆమె. నేను ఎప్పుడు ఒకటే ఆలోచించాను, ఓహో చనిపోయిన వాళ్ళతో మాట్లాడొచ్చా అంటే మాట్లాడతారు ఈ ధ్యానం ద్వారాగా ఆమె చెప్పగానే నేను అప్పుడు అయితే నేను కూడా ధ్యానం చేస్తాను, దాని లోతు ఏంటో అని నేను అప్పుడు ఆమెను అడిగాను, ధ్యానం ఎలా చేయాలి అంటే ఆమె ఏమీ లేదు, ఇలా కళ్ళు మూసుకొని హాయిగా ఫస్ట్ శరీరాన్ని ఒక స్థిర ఆసనంలో కూర్చోవాలనే విషయం చాలా కష్టం అనిపించింది నాకు నాలుగైదు రోజుల వరకు. అయినా పట్టాను. అలా పట్టుపట్టి ఒక వారం రోజులు కంటిన్యూగా ఇంకా సాధన చేయడం మొదలుపెట్టాను. అలాగా అలా వారం రోజులు సాధన చేసేటప్పటికి ఇంకేం లేదు, నాకు ఇంకే పని చేయకుండా హాయిగా మా అబ్బాయిని స్కూల్కి పంపించేయడం, డోర్ వేసుకోవడం, చక్కగా ఇంక ఇంట్లో పని అది పక్కన పెట్టేయడం, ఇంక కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం. అలా చేసిన టైంలో నాకు ఒక వారం రోజులకే నేను ఇక్కడ కిందన కూర్చొని ధ్యానం చేస్తే పైన ఈ స్లాబ్ అది ఏం తెలియకుండా నా సోల్ పైకి వెళ్ళడం రావడం పైకి వెళ్ళడం రావడం జరుగుతుంది. నాకు ఇది చాలా ఆనందం వేసింది. అప్పుడు ఒకటే అనుకున్నా, ఇందులో ఏదో ఉంది తెలియని ఆనందం.
నేను ఇలా కిందన కూర్చున్నా పైకెళ్ళడం, రావడం అంటే చాలా ఆనందం వేసింది. ఆమెకి వెంటనే ఫోన్ చేసి చెప్పాను. అక్క ఇలా ధ్యానం చేసినప్పటికి ఇలా అనిపిస్తుందంటే, ఇంకా సాధన చేస్తే ఇంకా బాగా వస్తాయనే అనుభవాలు ఆమె చెప్పింది. ఇంకా అలా ప్రతిరోజు సాధన ఎక్కువ రాత్రి పగలు అనకంట సాధన ఎక్కువ చేయడం మొదలుపెట్టాను. నా జీవితం మొగ్గలోనే ఆరిపోవలసిన జీవితాన్ని ఈరోజు ఇంతవరకు తీసి తెచ్చుకున్నానంటే ధ్యానం ద్వారాగే. అలా ప్రతిరోజు సాధన చేసినప్పటికీ ఒకరోజు మా వారు ఆదివారం ఆ రోజు మాంసం తీసుకొచ్చారు. అలాగా వాళ్ళకి మాంసం వండి పెట్టిన తర్వాత నేను కూడా తిన్నాను. అప్పుడు నాకెవరూ చెప్పలేదు జా మాంసం తినకూడదని. నేను తినేసి వాళ్ళతో పాటు మేడ మీదకెళ్ళి పడుకునే టైంలో నేను ప్రతిరోజు సాధన చేస్తాను కాబట్టి, అప్పుడు కూడా మళ్ళీ నేను ధ్యానం చేసినప్పటికీ ఒక గంట టైం అయ్యే అయ్యి ఉంటుంది. ఆ టైంలో నా నా బాడీ చనిపోయింది. నా ఆత్మేమో నా బాడీ ముందు కూర్చొని, శవం ముందున కూర్చొని ఓ రెండు పళ్ళు ఒకటే క్లియర్‌గా కనిపిస్తున్నాయి ఆ ఆత్మకంటే. కింద ప రెండు పళ్ళు, పైన రెండు పళ్ళు, నా ఫేసు అక్కడ ఆ శవం దగ్గర కూర్చొని ఒక్కొక్క ముక్క, ఒక్కొక్క ముక్క అదే బాడీలో ఉన్న ప్రతి పార్ట్ పీకి పీక్కొని దానికి ఇష్టమైనదల్లా తినడం, ఇష్టం లేనిది పడేయడం అలా చేస్తుంది. అలా మొత్తం అంతా చర్మంలో బాడీలో ఉన్న అవయవాలన్నీ పీక్కొని తింది. లాస్ట్ ఈ మూలాధారం నుంచి కలిసి ఉంటదనమాట. ఆహ్, ఆ పేగు ఇలా పట్టని తెంపినప్పటికీ నాకు తెలివొచ్చింది. లేచి చూస్తే ఏ ఇటువైపు మా అబ్బాయి ఉన్నారు, ఇటువైపు మా ఆయన ఉన్నారు, మధ్యలో నేనున్నాను. ఇదేంట్రా బాబు ఏదో సినిమా చూసినట్టు చూసాను అని ఆహ్, మళ్ళీ పడుకున్నాను. పడుకొని లేసి తెల్లవారు ఆళ్ళింటికి డైరెక్ట్‌గా వెళ్ళాను ఫోన్ చేయకంట. ఇంటికెళ్ళి, అక్క నేను రాత్రి ఇలా చూసాను ధ్యానంలో అంటే, రాత్రి ఏం తిన్నావు అని అడిగింది. నేను మాంసం వండాను, మా వాళ్ళకి పెట్టాను, నేను కూడా తిన్నాను అంటే, మరి ఏమనిపించింది అంటే, అప్పుడు నేను ఒకటే అన్నాను. అయితే ఇప్పుడు వరకు ఇతర జీవులు కూడా నేనే ఇలా కోసుకొని తింటున్నాను. నా ఆత్మ నన్నే కోసుకొని తింటుంది. తిన్నప్పుడు ఇంక నాకు చాలా చిరాకొచ్చిందక్క. నేను ఈ రోజు నుంచి మాంసం మానేస్తున్నానని ఆ రోజే వెంటనే నేను నిర్ణయం తీసుకొని, నాకప్పుడు ఎవరు చెప్పకపోయినా నేను నా క్లియర్‌గా నా సినిమా నేనే చూసి నేను ఇంకా ఆ రోజు నుంచి మాంసం వదిలేసాను. వదిలేసి ఇంకా పూర్తి శాకాహారిగా మారాను. మారిన తర్వాత ఇంకా ఇంట్లో చాలా గొడవలు జరిగేవి. ఎందుకంటే వాళ్ళకి వండి పెట్టట్లేదు, వండి పెట్టేదాన్ని నేను తినట్లేదు అని అలా చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా నేను వదలలేదు. అలా సాధన ఇంకా ఎక్కువ చేసినప్పటికీ నేను ఏదైతే ఈ ధ్యానంలోని ఎతుక్కొని వచ్చానో ఆహ్, ఫార్టీ వన్ డేస్‌కి నాకు ఆ అబ్బాయితో మాట్లాడగలిగే అవకాశం అయితే ధ్యానం ద్వారాగే వచ్చింది. ఇంకా నాలుగు గంటలకి ఇంక ఓకే చెప్పేస్తారన్న టైంలో ఇంకో పది నిమిషాల్లో మంచి డీప్‌గా సాధనలో ఉన్న టైంలో నా ఎదురుగా వచ్చి మా తమ్ముడు సోలు ఆ ఆత్మ నా ముందే కూర్చొని సాధన చేసి ఇంకో ఒక ఐదు నిమిషాల్లో ఓకే చెప్తారనే టైంలో ఆ అబ్బాయి వాయిస్ నాకు మాటలు వినిపించాయి. నువ్వు మంచి పని చే ఆ అబ్బాయిని చూడగానే నేను ఒకటే అడిగాను. ఎందుకు చనిపోయావు నాకు చెప్పకంటానా? ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? అని అడిగితే, నేను చనిపోతున్నాను విషయం నాకే తెలీదు. అలాంటిది నేను నీకేం చెప్తాను? నువ్వు ఈ నిర్ణయం చాలా మంచిది. ఈ దారి ఎప్పుడూ వదులుకోకు. ఎవరు ఏదన్నా నువ్వు మాత్రం ఈ ధ్యానం ద్వారాగే నీ కష్టాలు, సుఖాలు అన్నీ ఇందులోనే ఉంటుంది. ఇది చాలా మంచి లైఫ్ నువ్వు తీసుకున్నది. ఇది ఎప్పుడు వదలకని ఆ అబ్బాయి చెప్పడం. పెద్ద నోరెట్టి అడిగేటప్పటికి నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నా వాయిస్ విని ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుందని అందరూ వింతగా చూసారు. అక్కడ ముప్పై నలభై మంది ఇంట్లో అఖండ ధ్యానం అయినప్పుడు వాళ్ళంతానా ఆ మాటలు గట్టిగా వాళ్ళతో మాట్లా నేను మా తమ్ముడితో మాట్లాడిన మాటలన్నీ వాళ్ళందరూ విన్నారు. విని ఓ ఏమైందమ్మా ఏంటి అన్నప్పటికీ నాకు ఆ వైబ్రేషన్కి వాళ్ళతో మాట్లాడడానికి నాకు చాలా ఒక ఐదు నిమిషాల వరకు నేను వాళ్ళతో మాట్లాడలేకపోయాను. ఆ తర్వాత నేను అడిగాను, చెప్పానమాట. ఇలా మా తమ్ముడితో నేను మాట్లాడాను, మా తమ్ముడు ఆత్మతో నా ముందు వచ్చి ధ్యానం చేస్తుంది, ఆ అబ్బాయితో మాట్లాడానంటే, ఆహా చాలా మంచిదమ్మా, ఎన్నాళ్ళ నుంచి సాధన చేస్తున్నావంటే, నేను సాధన ఈ రోజుకి నలభై ఒక రోజు అయింది, కాకపోతే రోజు నాలుగు గంటలు ఐదు గంటలు సాధన ఎక్కువ చేయడంలోనే ఆ అబ్బాయితో మాట్లాడగలిగే అవకాశం వచ్చిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ రోజు నుంచి నాకు ఎన్నో సమస్యలు వచ్చాయి. అన్ని సమస్యల నుంచి కూడా ధ్యానం చేస్తే కష్టాలు రావని అనుకోవద్దు. ధ్యానం చేస్తే ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి. సుఖం ఉంటుంది, కష్టం ఉంటుంది, లాభం ఉంటుంది, నష్టం ఉంటుందని నా నా జీవితంలో నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ధ్యానం చేశాక ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి ధ్యానం ఒకటే, అంతకుమించి ఏమీ లేదు. ఆ సమస్య వచ్చిందంటే మన సాధన ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఉన్న సాధనలో మళ్ళీ మనం ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గం కూడా అందులోనే దొరుకుతుంది. అలా నాకు ఎన్నో అనుభవాలు. నాకు ఆర్థికంగా చాలా సమస్యలు నేను ఎదుర్కొన్నాను. ప్రతి సమస్యకి మా ఆయన ఆరు మాసాలు బండేస్తే ఆరు మాసాలు రెస్ట్ తీసుకుంటారు. దానికి తోడు ఆటో వేసి ఫైనాన్షియల్గా ఒక ఆరు ఐదు లక్షల రూపాయలు అప్పులు చేశారు. అప్పులు చేసినా మళ్ళీ ఇంటి మీద నా అప్పులోళ్ళందరూ వచ్చి గొడవ చేసినప్పుడు కూడా నేను అందరూ వింతగా చూసినప్పుడు కూడా గత జన్మలో ఎవరికో ఎంతకంటే నేను ఇబ్బంది పెట్టానేమో, ఈ జన్మలో ఇలాంటి భర్త దొరికాడు, ఇలాంటి అప్పులంటే నేను ఎవ ఎంతకంటే ఎంతమందికో వాళ్ళకి అవన్నీ ఇవ్వాల్సిన బ్యాలెన్స్లన్నీ ఈ విధంగా మళ్ళీ నాకు వీళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను, ఈ రుణం నేను తీర్చుకుంటున్నాను అనే విధంగా అప్పులన్నీ మీకు మాకున్న పది సెంట్లు మూల అమ్మేసి ఆ అప్పులన్నీ తీర్చేసి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పాను. ఇంక మా ఆయనకి ఎవరు ఇచ్చినా మా దగ్గర ఇంకేమీ లేదు, ఈ ఉన్నది అమ్మేసి మీ అందరికీ ఇచ్చేస్తున్నాము అని వాళ్ళకి చెప్పేసి అందరికీ అప్పులన్నీ తగ్గొట్టేసి మళ్ళీ అదే ఆటో మా ఆయన ఇప్పటికీ ఏస్తున్నారు. అలాగే ఉన్నారు. అలా ఉండే నన్నెప్పుడు కూడా ధ్యానానికి ఎప్పుడు వద్దని అనరు. చక్కగా ధ్యాన ప్రసారానికెళ్తాను. ధ్యానం ఎక్కడ ధ్యానం క్లాస్ ఉన్నా వెళ్తాను. ఆ క్లాస్ నుంచి రాగానే నాకక్కడికి ధ్యానానికి వెళ్ళడానికి నాకు ఆ టైంకి డబ్బులు లేకపోయినా ఎవరో మాస్టర్ సపోర్ట్‌తో నేను ఆ విధంగా ఆ క్లాస్‌కి వెళ్తాను. మళ్ళీ అటునుంచి అలాగే తిరిగి వస్తాను. అలా ప్రతీదీ కూడా ఇంట్లో ఏది లేకపోయినా ఈ ఈరోజు ఇది లేదని బాధ అనేది ఎప్పుడూ ఉండదు. ఏదున్నా ఆనందంగా తీసుకునే విధానం నాకు ఈ ధ్యానం ద్వారాగా తెలిసింది కాబట్టి, ఆ క్షణంకి ఏం కావాలనుకున్నా ఓ పది నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటే, నాకు లేదనుకున్నది ఎవరి ద్వారా ద్వారాగా నాకు వాళ్ళు ఇవ్వడమో, లేకపోతే ఎప్పుడో మేము ఎవరికో ఇచ్చున్నది ఆళ్ళు మళ్ళీ మాకు ఆ టైంకి తెచ్చివ్వడం అలా జరుగుతూ ఉంటది ఎప్పుడు కూడా. అలాగా నా జీవితం అంతా చాలా ఆనందంగా ఉంది. అలా ఉన్న టైంలో మా అబ్బాయిని టెన్త్ క్లాస్ వరకే చదివించాము. టెన్త్ క్లాస్ అయింది. మా ఆయన ఇంకొకటే లాస్ట్ ఫైనల్‌గా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, "ఇంక బాబుగోడిని చదివించలేము. ఆపేస్తే బాగుంటది. ఆపేసి ఏదో షాప్‌లో పెడదాం" అన్నప్పుడు చాలా బాధపడి ఏడ్సాను. అప్పటి వరకు నేను బయట క్లాసులకి వెళ్ళడం తక్కువ. ఇంటి దగ్గర కూర్చొని మిషన్ కుట్టుకోవడం, ధ్యానం చేసుకోవడం తప్ప ఇంక బయట ప్రపంచమే నాకు తెలీదు. మా అబ్బాయి ఎప్పుడైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడో, మా ఆయన ఎప్పుడైతే ఆ మాట అన్నాడో నాకు చాలా బాధ అనిపించి ఏడ్సాం మా అబ్బాయి నేను. ఒక్కగానొక పిల్లాడికి మంచి చదువు ఇవ్వలేకపోతున్నానని బాధపడ్డాను. ఆ రోజు నాకు అప్పటి వరకు సంకల్పన అంటే తెలీదు. ఆ రోజు నాకు తెలిసింది సంకల్పన ఎలా చేసుకోవాలనే విషయం. ఒక మేడంకి ఫోన్ చేసి ఆహ్, చెప్పాను. మేడం నా పరిస్థితి ఇలా ఉంది. ఇప్పటి వరకా ఏదో విధంగా ఇంటి ఊల్- ఇంట్లో ధ్యానం చేసుకొని మిషన్ కుట్టుకుంటూ మా వారు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ కుటుంబాన్ని ఇలా నెట్టుకొచ్చాను. ఇప్పుడు నేను ఇప్పుడు మా అబ్బాయిని చదివించుకోవాలనుకుంటున్నాను. ఏం చేయాలని ఆ మేడంని అడగగానే, ఆ మేడం నాకు ఒక సలహా ఇచ్చింది. ఏమీ లేదు, నువ్వు పత్రి సార్‌కి ఒక మాట చెప్పి సంకల్పనని ప- అంటారు అది. అది చెప్తూ నువ్వు ధ్యానం చెయ్యు. సార్ ఏదిస్తే దాని నుంచి నువ్వు ముందుకెళ్ళిపోదు గానీ ఆ మేడం చెప్పింది. ఆ మేడం పేరు సాయి. నాకు ధ్యానం నేర్పించిన ఆవిడే. వెంటనే అప్పుడు మళ్ళీ నేను ధ్యానంలో కూర్చుండే ముందు ఇలా అనుకున్నాననమాట. గురువుగారు ఇప్పటి వరకు నాకు అన్నీ బాగానే ఇచ్చారు. ఇప్పుడు మా బాబుని చదివించుకునే మార్గాన్ని మాత్రం ఈ మిషన్ కుట్టి నేను ఈ అబ్బాయిని చదివించుకోవడం అంటే కొంచెం ఇబ్బంది అవుతది. నాకేదైనా వర్క్ కావాలి. ఒక స- నెలకు ఒక ఆరు వేలో, ఐ- ఐదు వేలో శాలరీ వచ్చే వర్క్ కావాలని నేను ధ్యానంలో కూర్చొని నేను ఒక సంకల్పం పెట్టుకొని సాధన చేశాను. ఒక ఐదు ఆరు గంటలు సాధన చేసినప్పటికీ మళ్ళీ మా వారు ఆటో ఏసి ఆ మరుసటి రోజు ఒక పాంప్లెట్ తీసుకొచ్చారు. పత్రి సార్ వైజాగ్ వస్తున్నారు, ఇక్కడ పాంప్లెట్లు పంచుతున్నారని మళ్ళీ మా ఆయనే తీసుకొచ్చి నాకు ఆ పాంప్లెట్ ఇచ్చారు. ఇచ్చి మళ్ళీ ఉదయం లేసి నువ్వు వెళ్తానంటే నేను తీసుకెళ్తానని మళ్ళీ మా ఆయనే ఆటోలో తీసుకెళ్ళి సార్ వస్తున్నారని అక్కడ తీసుకెళ్ళి అక్కడ దించేసి ఆయన ఆటో కోసం సర్వీస్ చేసుకోవడానికి వెళ్ళిపోయారు. నేను పత్రి సార్ దగ్గరికి ఆ క్లాస్‌కి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి అక్కడ అందరూ మాస్టర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. డాక్టర్ జీకే గారు వాళ్ళ ఇంటి దగ్గర, అప్పాజీ గారు వాళ్ళ ఇంటి దగ్గర పత్రి సార్ క్లాస్ అవుతుంది. ఆ క్లాస్ అయిన వెంటనే అక్కడ నేను కొంచెం హెల్ప్ చేశాను క్లాస్ అవుతూనూను వన్ అన్నదానం దగ్గర. అక్కడ హె హెల్ప్ చేసిన తర్వాత భోజనాలయ్యి సార్‌ని చూడ చూడ కలవడానికి వెళ్ళాను. సారు ఇలా చూసి నా వైపు, ఏంటి మేడం ఏం సంగతులంటే, సార్‌ని చూసి ఆనందంలో నాకు ఏ సంగతులు లేవు సారు అని సార్‌కి వెంటనే చెప్పగానే సార్ నా కళ్ళ వైపు ఇలా చూశారు. చూసాక సారు పత్రి సార్ కాలు పట్టమన్నారు. అప్పుడు కాలు పట్టాను. తర్వాతేమో క్లాస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ సార్ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. జీకే సార్ వాళ్ళ అన్నయ్య గారు నన్ను పిలిచారు. పిలిచి, అమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అడిగారు. అడిగితే ఏం చేయలేదు సార్, ఖాళీ ఇంటి దగ్గర అన్నాను. అన్నప్పుడు సార్ అన్నారు, జనారోగ్యం ఆఫీస్‌లో రిసెప్షన్‌గా చదువు చేస్తావమ్మా అని అడిగారు. చేస్తానన్నాను. కానీ అక్కడ నువ్వేం చదువుకున్నావంటే నేను సెవెంత్ క్లాస్ చదువుకున్నానన్నాను. కానీ నేను సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయ్యాను. కానీ పాస్ అయ్యానని గర్వంగా చెప్పాను. అక్కడ ఒక అబద్ధం ఆడాను. ఆ తర్వాత నేను వాళ్ళకి చెప్పాను, పాస్ అవ్వలేదు సార్ నేను, కానీ బుక్స్ చదువుతాను, రాస్తాను అని చెప్పాను ఆ విషయం. చెప్పగానే మరుసటి ఆ వెంటనే నాకు నీకు శాలరీ ఎంత కావాలంటే నా పిల్లాడిని చదివించుకోవడానికి నాకు ఒక ఐదు వేలు ఇస్తే సరిపోతాయని వెంటనే నేను అడగగానే జనారోగ్యంలో రిసెప్షన్‌గా నాకు వర్క్ ఇచ్చారు. నేను అందులో ఒక సంవత్సరం వరకు చేశాను ఐదు వేలు శాలరీకి. అలా చేసినప్పుడు మా అబ్బాయిని నారాయణ కాలేజీలో జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసినప్పుడు కాలేజీకెళ్ళి ప్రిన్సిపల్ సార్‌తో కూడా ఇలాగే మాట్లాడాను. మాట్లాడిన తర్వాత సార్ నేను నాలుగు వాయిదాల్లో ఫీజు కట్టుకుంటానంటే ఇరవై వేలు ఉన్న ఫీజు పద్దె పదహారు వేలకి మాట్లాడారు. తగ్గించారు. తగ్గించి నాలుగు వాయిదాలకి అవకాశం ఇచ్చారు. అలా మా అబ్బాయిని ఇంటరు, డిగ్రీ, ఈరోజు సాఫ్ట్‌వేర్ జాబుకి కూడా వెళ్ళే అవకాశం వచ్చింది. ఈ ధ్యానం ద్వారా ఎంతోమంది మాస్టర్ల సపోర్ట్‌తో ఆ అబ్బాయిని చదివించుకున్నాను. అలాగా అది కూడా అయిపోయింది. తర్వాతేమో నేనింకా అప్పాజీ గారి దగ్గర నాలుగు సంవత్సరాలు మళ్ళీ వర్క్ చేశాను. ఆ జనారోగ్యం ఆఫీసు ఆపేసిన తర్వాత. ఆయన దగ్గర వర్క్ చేసిన తర్వాత మళ్ళీ నేను అదేంటి ఈ కరోనాలో నా ఇన్నర్ చెప్పేదనమాట. ఈ వర్క్ నీది కాదు, నీ వర్క్ నీది కాదు అన్నప్పుడు నేను వ్యతిరేకించి మళ్ళీ ఆ వర్క్ మొదలుపెట్టడం స్టార్ట్ చేసినప్పుడు, అప్పుడు మళ్ళీ నేను అక్కడ చిన్న ఎదురు దెబ్బ తగిలింది. తగిలే మళ్ళీ వెంటనే నేను మానేసి ఇంటి దగ్గరే ఉన్నాను. ఉన్న టైంలో ఓ పిరమిడ్ కట్టాలని ఆలోచన అయితే వచ్చేది. పిరమిడ్ కట్టడానికి నాకు దగ్గర ప్లేస్ లేదు, ఎక్కడ కట్టాలి ఏంటి అన్న టైంలో మా ఊర్లో పంచాయతీ వాళ్ళు ఇస్తారని వాళ్ళ దగ్గరికి ఒక ఆరు మాసాలు అలా తిరిగాను. అయినా వాళ్ళు ఓకే చెప్పలేదు. అయినా నేను ఇంటి దగ్గర కూర్చున్నా పిరమిడ్ కట్టినట్టు, పిరమిడ్లో కూర్చొని మాట్లాడినట్టు, పిరమిడ్ దగ్గరికి ఎవరైనా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎంత భోజనం పెట్టినట్టు, ఇలా క్లియర్గా నాకు ధ్యానంలోని నార్మల్గా ఉన్నప్పుడు క్లియర్గా చూసుకున్నాను. అలా చూసుకున్న టైంలో నాకు మా అమ్మగారు ఇచ్చారు పదిహేను సెంట్ల ప్లేసు సబ్బవరం దగ్గర తవ్వనపాలెంలో. ఆ ప్లేస్లోని ఎక్కడికి వెళ్ళి తిరిగి వచ్చినా అక్కడ కూర్చొని సాధన చేస్తే ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఆ ప్లేసే పిరమిడ్కి బాగుంటుందని నా ఇన్నర్ ఆన్సర్ చెప్పగానే మా అమ్మగారిని అడిగాను. అడిగితే ఆమెమో వద్దన్నది. నీకున్నది ఆ ప్లేస్ ఒకటే కదా, అది పిరమిడ్కి గుడ్లకి కట్టేసుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇలా వెళ్ళిపోతావు, ఒక బ అది ఒక ఐదు సెంట్లు అమ్మేసుకొని బంగారం కొనుక్కుంటే బాగుంటుందని ఆమె చెప్పింది. నాకు వద్దన్నాను. వద్దని నేను ఎప్పుడూ నా తొలి శ్వాస తీసుకొని చివరి శ్వాస వదిలే వరకు నా కష్ట సుఖాలన్నీ భూమాతతో అనుసంధానం అవుతాను. భూమి మీద ఆ గచ్చు మీద కూర్చున్నా లేకపోతే ఒక నేల మీద కూర్చున్నా ఒకటే అడుగుతాను, ఐదు నిమిషాలు అమ్మతో భూమాతతో అనుసంధానం అయ్యి నేను సాధన మొదలు పెడతాను. అమ్మ ఈరోజు నేను ధ్యానం చేస్తున్నాను, నాకు మంచి నీ ఎనర్జీ కావాలని నేను ఎప్పుడు ఆమెను అడుగుతాను. ఆమె అలాగే ఇస్తుంది. నాకు ఏ ఆలోచన లేని స్టేజ్లో కూర్చోవాలనుకున్నప్పుడు అలాగే కూర్చుంటాను. ఆ రోజు కూడా అలాగే అడిగాను, అమ్మ నేను మంచి పని చేయాలనుకుంటున్నాను, మా అమ్మగారు వద్దంటున్నారు, ఆ పని చేయడానికి నాకు అర్హత లేకపోతే మీలో కలిపేసుకోండి, నేను రెడీ అని ఆ భూమాతను అడగగానే అడిగిన పది నిమిషాలకి మా అమ్మ నాకు ఫోన్ చేసి, మీ అబ్బాయి నువ్వు మీ ఆయన రండి అని నాకు కబురు పెట్టింది. మా ఆయన మీ అమ్మ ఎందుకో రమ్మంటుంది, రండి వెళ్దామని ముగ్గురిమి వెళ్ళాము. మా అబ్బాయిని అడిగిందనమాట, మీ అమ్మ ఏదో పిరమిడ్ ఏదో గుడి కట్టుకోవాలనుకుంటుంది, కట్టుకోమందావా అంటే మా అబ్బాయి ఒకటే అన్నాడు, మా అమ్మ ఏది చేసినా మంచిగా చేస్తుంది, కట్టుకోమందామమ్మా అని చెప్పగానే మా దగ్గర డబ్బులు లేవు ఎలా కడతావని అడిగారు అందరూ. పిరమిడ్కి మీరు ప్లేస్ ఎలాగ ఇచ్చారో ప్రతి మాస్టర్లు అలాగే ఇస్తారని నా దగ్గర ఉన్న ఐదు వందలతో ఆ పిరమిడ్ శంకుస్థాపన సబ్బవరం మాస్టర్లు అందరినీ పిలిచి ధ్యానం చేయించి ఐదు కొబ్బరికాయలు కొట్టి ఐదు ఆరు బెడ్లు సిమెంట్ ఒక మూడు కేజీలు సిమెంట్ తెచ్చి ఆ శంకుస్థాపన పిరమిడ్ శంకుస్థాపన చేసాం. చేసిన తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను, ఎంతో నేర్చుకున్నాను. అలాగే ఆ పిరమిడ్ కంప్లీట్ చేసి శ్రీ శ్రీ మహావతార్ బాబా ధ్యానాశ్రమం అని పెట్టాను. పిరమిడ్ ఓపెనింగ్ మొన్న ఆరో తారీఖునే అయ్యింది. చాలా చాలా బాగా అయ్యింది. శాకాహార ర్యాలీ కూడా జరిగింది.
అలాగా ఎంతమంది మాస్టర్ల సపోర్ట్ తోటి ఆ పిరమిడ్ కంప్లీట్ చేశాను. ఇంకా అక్కడ ఒక అన్నదానం రూమ్ ఒకటి కంప్లీట్‌గా పూర్తవ్వలేదు. అది కూడా చేయడానికి రెడీగా ఉన్నాను. అదే సార్, ఇంకా ధ్యాన అనుభవాలు ఎన్నో ఉన్నాయి. నేను అన్ని షార్ట్‌కట్‌లో చిన్న చిన్నవి చెప్పేశాను. ఓకే సార్, నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి.